ఒక పారుడోడు వాడు ఎప్పుడు చిలుకల్ని పట్టుకుంటా బజార్లో అమ్మాలా దాని మీదనే అని ఇల్లు అంతా గడుపుతుండే. అది పిట్టలు, బురకలు, చిలికలు ఏమంటే అవి పాడోళ్ళు పడతారు కదా, పట్టుకొని తేవాలా, అమ్మి వీటిని అమ్ముకోవాలా, దాని మీద మన పుట్ట గురించి చేయాలి. అయితే ఆయన చిలుకలు ఎక్కువ శాతం చిలుకలు పడుతుండే. అయితే ఒకనాడు రెండు చిలుకల్ని పట్టుకొని ఊళ్ళోకి వచ్చింది. ఆ ఊరంతుకు ఒక మహారాజు ఉండే ఊరంతుకు. అయితే ఆ చిలుకలు పట్టుకొని పోగా మహారాజు రమ్మని ఇక్కడ రారా అనమాట. అడిగిపోయిండు. మరి ఏమో ఎన్ని చిలుకలు ఉన్నాయి? రెండు ఉన్నాయి. ఎంతకి ఇస్తావు? 20 రూపాయలు అనమాట. 20 రూపాయలు ఇచ్చేసిండు. రెండు చిలుకల్ని తీసుకున్నాడు. ఇక అభివృద్ధికి నేర్పుతున్నాడు చిలుకలకు మహారాజు. ఏమని? పారడోడు వస్తాడు, పారడోడు వస్తాడు. అది ఒక్కనాడు పారడోడు వస్తాడన్న మాట నేర్పే ఒకనాడైంది. పారడోడు వస్తాడు, పారడోడు వస్తాడు ఒకనాడు నేర్పైంది. ఇక రెండో నాడు ఓలా వేస్తాడు, ఓలా వేస్తాడు. మూడో నాడు మనం ఓలలా పడద్దు, మనం ఓలలా పడద్దు. అవి నేర్చినాయి, అంటున్నాయి. పారడోడు వస్తాడు, ఓలా వేస్తాడు, మనం ఓలలా పడద్దు. అవి మొత్తుకుంటున్నాయి రెండు చిలుకలు. ఇక మొత్తం
పాట అయిపోయింది.
పాట అయిపోయింది, కంఠస్థమై చేసుకున్నాయి అవి. ఇక అవే అంటున్నాయి. ఇక పాడు వస్తాడు, ఒల వేస్తాడు, మనం ఒలలే పడద్దు. అవి నేర్చుకున్నాయి. ఇక అవి రెండు చిలుకల్ని ఇడసబెట్టించింది. ఆ రెండు చిలుకల్ని ఇడసబెట్టి అది అడిలో పోయినాయి. ఇక ఆ అడిలో చిలుకలకు కూడా ఇవి నేర్పినాయి. ఇవి రెండు, ఈ రెండు చిలుకలు అడవిలో ఉన్న చిలుకలకు కూడా నేర్పించినాయి. పాడోడు వస్తాడు, ఒల వేస్తాడు, మనం పడద్దు. అన్నీ ఎక్కడ చూస్తే అక్కడ అవి చిలుకలు మొత్తుకుని తొలి చేసినాయి.
మొత్తం ఆ చిలుకలు మొత్తుకుంటున్నాయి, పాడోడు వస్తాడు, వల వేస్తాడు, మనం వలలో పడదు. అయితే ఒకనాడు ఇక పాడోడు బీమారు పడ్డాడు, జ్వరం వచ్చిందేమో. అది అనబట్టే కొడుకుకు అనబట్టా, అరే కొడుక నువ్వు పోయి అలా, నా పానం మంచిగా లేదు, నువ్వు పోయి చిలుకలు పట్టుకొని రా. ఆడు ఎట్లా అడిలా దొచ్చిండో అట్లా సురి చేసిన ఇవి. పాడు వస్తాడు, వల వేస్తాడు, మనం వలలా పడద్దు. అరే అనబట్టి అది ఏం హుషారైపోయినాయి చిలుకలు అనబట్టి. నేను పోతందుకు ఆలోచన లేదు, ఇవే అంటూనే బట్టి పాడోడు వస్తాడు, వలేస్తాడు, మనం వలలో పడద్దు, ఇవే ఇంత హుషారైనాయి అనబట్టి మనకి ఇట్లా పడతాయి అనిగా పడతాయి అనబట్టి ఇవి ఇంత హుషారు ఎట్టెట్లయినాయి చిలుకలు. ఆడు పరిచయం అయిపోయింది. ఈ మూల నుంచి అక్కడి మూలకు పోయిండు, అటు కూడా చిలుకలు అన్ని అక్కలు అవే మొత్తుకుని సురి చేసినాయి కదా. అటు పోయిన ఆ మూలకు అవే మొత్తుకుంటున్నాయి. వాడు వస్తాడు, వల వేస్తాడు, మనం వల పడదు. నాలుగు అక్కల పోయినా అంతే ఉంది. ఆడు ఆఖరికి వల వెయ్యం లేదు, ఇంటికి వాపసు వచ్చింది. తండ్రి అంటున్నా, ఎన్ని చిలుకలు తెచ్చినారా, ఏం చిలుకలు అనబట్టా అవి పడయి మనకు అనబట్టియా, మన దందా బంద్ అవుతున్నాయి అనబట్టి ఇవి పడనబట్టి. అరే ఏమైందిరా అబ్బి అబ్బి మనం పోకంటే ముందే అబ్బి అంటున్నా అనబట్టి. పాడు వస్తాడు, వలలు వేస్తాడు, మనం వలలో పడొద్దని అబ్బే హుషారైపోయినా మన వలలో పడతాయి కాబట్టి. మరి నువ్వు చేసిన ఎట్లా చేయాలా, అంత నిదానం చెప్పగా ఎట్లా ఎట్లా చేయాలా? అరే నువ్వు ఏసైతే దూరిటివి
అది మొండోడు.
చేసినా లేదా వేయలేదు, ఎట్లా చేయమంటావు? అరే గంగలు అంటే రేపు అవి ఏమన్నా మొత్తుకొని ఏమన్నా కానీ ఏమన్నా నువ్వు నీ పని నువ్వు చెయ్యి. తెల్లారి లేచిపాయగా ఆడు ఎట్లా అడిలా పోయిండు అట్లా అవి సురి చేసినాయి. పాడోడు వస్తాడు, వలలు వేస్తాడు, మనం వలల పడదు. అవి చూడండి. ఇక తండ్రి చెప్పింది కాదు ఏమన్నాని నువ్వు వేసేది చెయ్యి. ఆడు ఓల వేస్తున్నాడు, ఆడు అవి అంటున్నాయి, ఆడు ఓల వేస్తున్నాడు, ఓల వేసి ఒక పొద సాటున దాగుండున్నాడు. ఆ చిలికలు అంటున్నాయి, పాడోడు వస్తాడు, వల వేస్తాడు, మనం వలల పడద్దు అనుకుంటా వలల పడుతున్నాయి.
పడుతున్నాయి. అదే పడుతున్నాయి మరి, అదే పడుతున్నాయి అవి. తెలక వీటికి మాటనే గుర్తులేదు, దాని అర్థం ఏమవుతున్నాయి. మనం అన్న మాటది అర్థం ఏమవుతున్నాయి అదే గుర్తులేదు. అవి పడకుంటే ఏం చేస్తాయి?
ఆ మహారాజుతో నేర్పిండి వాళ్ళకు అర్థం చెప్పలే, అర్థం చెప్పలే.
అంటున్నాయి పాటు వస్తాడు వరేస్తాడు, మనం పడొద్దు అనుకుంటా పట్ట పట్ట పడుతున్నాయి. అందుకు అది అర్థం లేనిది జ్ఞానం అంతా వ్యర్థము. అర్థం కావాలి. మనం ఏమంటున్నాము దాన్ని మనది మనకి తెలాలి. మనం ఏమంటున్నాము మనది మనకి తెలుస్తలేదు. ఏం మతలబ్ అనేవి అంతే మరి తిరిగారు హ్యాబిట్ మేరంగానే అయితే. అందుకు ప్రతి మాటకు అర్థాలు ఉన్నాయి, అర్థం లేనిది ఏది లేదు. అర్థం చేసుకోవాలి. అయితే ఏమన్నా మతలబు ఉన్నాయి, లేదంటే తిలకల మేరంగా అయితే మరి నేను అంటున్నా ఏమంటున్నా నాది నాకు తెలుస్తలేదు, అంటున్నా ఏమంటున్నా నాది నాకే తెలుస్తలేదు. అది మాత్రం.